విడిచిన దేవుని ఆత్మ. ఇశ్రాయేలులో మొదటి రాజు సౌలు. సౌందర్యవంతుడు మరియు ధైర్య సాహసాలు గల రాజు. కానీ దేవుని దృష్టిలో ఒక తప్పు చేశాడు. అదేంటంటే సమూయేలు రాకముందే దహన బలి అర్పిస్తాడు. నీవు దేవుని ఆజ్ఞను గైకొనలేదు గనుక నీ రాజ్యం నిలువదని సమూయేలు సౌలుతో చెప్తాడు. అంతేకాకుండా సౌలు రెండవ తప్పు కూడా చేస్తాడు. అమాలేకీయులను హతము చేసి వారి సమస్తాన్ని నాశనం చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తారు. ఈ ఆజ్ఞను కూడా సౌలు పాటించకుండా దేవుని ఆజ్ఞను విస్మరిస్తాడు. దేవుని ఆజ్ఞను విసర్జించాడు కనుక రాజుగా ఉండకుండా దేవుడు నిన్ను విసర్జిస్తాడని సమూయేలు సౌలుతో హెచ్చరిక చేస్తాడు. దేవుని ఆత్మ సౌలును విడిచి వెళ్ళిపోతుంది. దేవుడు తన హృదయానుసారుడైన దావీదును ఎన్నుకుంటారు. కాబట్టి దేవుని ఆత్మ దావీదు మీదకి బలంగా వస్తుంది. ఈ సన్నివేశాలు జరుగుతున్నప్పుడే గొలియాతు నన్ను ఓడించేవాడే లేడా అని సవాలు విసురుతూ ఉంటాడు. ఆ సవాలుకి ఇశ్రాయేలీయులు మరియు రాజైన సౌలు కూడా భయపడిపోతారు. సౌలు భయపడటానికి కారణం ఏంటంటే దేవుని ఆత్మ తనను విడిచి వెళ్ళిపోయింది. దావీదు మాత్రం దేవుని ఆత్మ కలిగి ముందుకు వెళ్తాడు. దావీదు విజయానికి కారణం దేవుడు అతనికి తోడుగా ఉండటమే. కాబట్టి మనం కూడా దేవుని ఆజ్ఞలను పాటిస్తూ దేవుని ఆత్మను కలిగి ప్రతి విషయంలోనూ ముందుకు కొనసాగాలి. దేవుని ఆజ్ఞలను ఎప్పుడైతే మనం విస్మరిస్తామో అప్పుడు సాతానుకు లొంగిపోతాము. కాబట్టి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయనతో అన్యోన్య సహవాసం గలవారిగా జీవించాలి.